Tricks. Would you like to see a magic trick?
ఈ రాత్రి కొన్ని మ్యాజిక్లు చేసి తర్వాత దేవుని వాక్యాన్ని విందాం. ఎంతమందికి ఆసక్తిగా ఉంది మ్యాజిక్లు అంటే?
Yeah? Okay, a few. Okay, let's do it.
చాలా మంది ఆసక్తిగా ఉన్నారు కనుక మ్యాజిక్ చూద్దాం. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ పాడు. చప్పట్లు కొడుతూ చేయకండి. ఎందుకు ఎక్కడికో అక్కడికి వచ్చినట్టు చూస్తున్నారు అందరూ. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఏదో సంతాప సభకు వచ్చినట్టు అందరూ మౌనంగా ఉన్నారేంటండి? ఇదే సంతాప సభ జరుగుతలేదు, యేసు నామం ప్రకటించబడుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం.
Thank you very much. I hope you enjoyed that.
మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీరందరూ కూడా సంతోషించారని నేను భావిస్తా ఉన్నాను.
It is my privilege to be able to share with you.